ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
శ్రీ మహాగణపతే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శ్రీరామ పట్టాభిషేకోత్సవాలు పూర్తయిన కొంతకాలానికి శ్రీరాముడు అందరినీ కూడా పిలిచి రాజధర్మాలను బోధించి ఎవరి రాజ్యాలకు వాళ్ళను పంపించాడు. అక్కడక్కడక్కడక్కడక్కడ రాజ్య విస్తరణ చేశాడు. ఇలా జరుగుతున్న కాలంలో వానర వీరుల్లో క్రమంగా ఒక అనూహ్యమైన పరివర్తన కనిపించసాగింది. శ్రీరామ సాంగత్యం పొంది ఆయనకు సేవలందించినటువంటి వానరుల్లో వాళ్లకు తెలియకుండానే భక్తి జ్ఞాన వైరాగ్యాలు పెరిగిపోతూ వచ్చాయి. వాళ్ళకి అంత భక్తి జ్ఞానం అనేది లేదు, ఇప్పుడు వచ్చేసింది. వాళ్లకు లౌకిక వ్యవహారాల మీద ఆసక్తి తగ్గి శ్రీరామనామ స్మరణ అమృతప్రాయంగా కనిపిస్తుంది వాళ్ళందరూ దగ్గర ఉండిన వాళ్ళంతా కూడా. ఇక హనుమంతుడు కిష్కిందలో ఉండటం రాను రాను తగ్గించి ఎక్కువ కాలం గంధమాదన పర్వతం మీదే ఉంటున్నాడు. అవసరమైనప్పుడు స్మరించినప్పుడు మాత్రమే కనిపిస్తున్నాడు. దాదాపు ఎప్పుడూ ఏకాంతంగా ధ్యానంలో మునిగిపోయి లేక రామనామ స్మరణం చేస్తూ అప్పుడప్పుడప్పుడు కనపడుతూ ఉంటాడు. ఎవరితో మాట్లాడటానికి కూడా ఎక్కువ ఇష్టపడటం కూడా లేదు. హనుమంతుడిలో వస్తున్నటువంటి ఈ మార్పుకి వానరులంతా కూడా ఆశ్చర్యపోతున్నారు, ఏంటి ఇట్లా తయారైపోయినాడు. దీనితో ఆయన ముఖ తేజస్సులో అపూర్వమైన మార్పు కనిపించడంతో క్రమక్రమంగా వానరులకి రామభక్తితో పాటు హనుమద్భక్తి కూడా పెరిగిపోయింది. రామభక్తి పెరుగుతూ హనుమంతుడి మీద భక్తి కూడా పెరిగిపోయింది. అంతేగాక గంధమాదన రాజ్యంలో ఆయన చుట్టూతా ఉన్నటువంటి వానర వీరులతో వాళ్ళు కూడా నిగూఢంగా ఉన్న యోగశక్తి బయటపడటం మొదలైపోయింది వాళ్ళలో. దానితో వాళ్ళు తమ స్థూల రూపంతో పాటు మరొక సూక్ష్మ రూపాన్ని కూడా స్వీకరించి హనుమత్పర ఆ బ్రహ్మకు పరివారంగా సేవ చేస్తున్నారు. హనుమత్ బ్రహ్మకు హనుమంతుడి భక్తితో వాళ్ళంతా కూడా ఆ పరివారమంతా జీవితాలను మలుచుకున్నట్టు వాళ్ళలో సుగ్రీవుడు, అంగదుడు, సుషేణుడు ముఖ్యులు. వీళ్ళంతా కూడా హనుమద్ భక్తులైపోయారు. వీరి జతలో నీలుడు, మైందుడు, ద్వివిదుడు, గవయుడు, గవాక్షుడు, దధిముఖుడు, జాంబవంతుడు మొదలైన వాళ్ళందరూ కూడా ఉన్నారు.
వీళ్ళందరూ చేసినటువంటి ఆంజనేయ స్తుతినే వానర గీతగా పరాశర సంహితలో పరాశర మహర్షి పొందుపరిచారు. తరాలు మారి మారి వీరు వృద్ధులవుతున్న కొద్దీ కిష్కిందలోని స్థూల శరీరాలు శిథిలమై రాలిపోయాయి వీళ్ళంతా కూడా. ఇక వానరులందరూ కూడా అందరూ రాలిపోయారు. ఇక గంధమాదనంలోని సూక్ష్మ రూపంలో వాళ్ళు హనుమత్ సేవకులుగా మిగిలిపోయారు. సూక్ష్మ రూపంతో ఉండారు. వాళ్లకు ఆ ఇంకొక రూపం కూడా ప్రాప్తించింది వాళ్ళ యొక్క తపస్సుతో, వాళ్ళ యొక్క భక్తితో. ఈ స్థితి వచ్చే లోపల హనుమంతుడి జీవితంలో మరికొన్ని మనోహర ఘట్టాలు సంభవించాయి. వాటిల్లో మనం కొన్నిటిని మనం మననం చేసుకుందాం. ఏంటది? ఒకటి, బ్రహ్మలోక యాత్ర. ఒకసారి హనుమంతుడికి ఉన్నట్టుండి శ్రీరాముడిని చూడాలి కదా అని తక్షణమే అయోధ్యలో వాలాడు హనుమంతుడు. శ్రీరాముడిని చూస్తున్నాను చూడాలనుకున్నప్పుడే అయోధ్యకు వచ్చేసాడు. శ్రీరామ దర్శనంతో హనుమంతుడికి ఆనందంతో ఆనందంలో మునిగిపోయాడు. ఆ స్థితిలో ఉన్నటువంటి హనుమంతుడితో రాముడు మెల్లగా, హనుమా, నువ్వు ఒకప్పుడు లంకకి వెళ్ళినప్పుడు సీతాదేవికి ఉంగరం ఇచ్చావు కదా, ఆ ఉంగరాన్ని ఒకసారి చూడాలని బ్రహ్మదేవుడు చాలా రోజుల క్రిందం ఒక దూతతో కబురు చేశాడు. సాక్షాత్ బ్రహ్మయే అడిగితే కాదనలేక ఇచ్చి పంపించాను. కానీ ఈ మధ్య సీతాదేవి ఆ ఉంగరం చూడాలని పట్టుబడుతోందయ్యా. ఏమిటో ఒకటి దానికొకటి కథ చూడనట్లు ఉందో. జై గురుదత్త, శ్రీ గురుదత్త.